కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం సరైందని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆయన టీడీపీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. గత పార్లమెంటు ఎన్నికల్లో తిరుపతి చంద్రగిరి నియోజకవర్గంలో భారీ స్థాయిలో దొంగ ఓట్లు పోలయ్యాయని, అయితే ఇందుకు సహకరించిన ఎన్నికల అధికారులపై కేంద్ర ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవడం మంచిదన్నారు. అప్పుడు అధికారులుగా పనిచేసినటువంటి ప్రస్తుత అన్నమయ్య జిల్లాలో కలెక్టర్ గిరీష్పై, తిరుపతి ఆర్డీఓ కనక నర్సారెడ్డిపై ఎన్నికల అధికారులు సస్పెండ్ వేటు వేయడం అభినందనీయమన్నారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖున కొత్త ఓట్ల లిస్టు రానున్నదని, దీనిని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, శ్రీధర్ వర్మ, మునికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పైన చర్యలు తీసుకోవడం చూసాం మనం. కానీ ఈరోజు ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటరు యొక్క ఐడెంటిఫికేషన్ కి సంబంధించి దొంగ ఓట్లు ముద్రిస్తా ఉంటే మిగతా యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? అదేవిధంగా ఆ రోజు పోలీసులు ప్రవర్తించిన తీరు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కూడా ఇక్కడ మీడియా సోదరులందరూ కూడా చూశారు. తిరుపతిలో ఏ విధంగా వందల కొద్దికి బస్సులు వచ్చాయి, ఇక్కడికి వందల కొద్దికి బస్సులను తీసుకొచ్చారు ఇక్కడికి. ఆనాటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు దానిపైన స్పందించలేదు? కొన్ని బస్సులు మేమే స్వయంగా పట్టించి పోలీస్ స్టేషన్ లో పెట్టాం. కానీ ఆ బస్సు ఓనర్ల పైన ఎందుకు చర్య తీసుకోలేదో అర్థం కాల. ఇప్పుడున్న ఎస్పీ పైన చర్య తీసుకోవడం కాదు, అప్పుడు ఎవరైతే పనిచేశారో అక్కడ ఇక్కడున్న సీఐలు గాని, ఇక్కడున్న డిఎస్పీలు గాని, ఇక్కడున్న పోలీస్ అధికార యంత్రాంగం పైన పూర్తి స్థాయిలో వాళ్ళ పైన చర్య తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పరంగా మేము ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్ ని, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అటు చంద్రగిరి గాని ఇటు తిరుపతిలో చూస్తే భారీ ఎత్తున డూప్లికేట్ ఓట్లు, భారీ ఎత్తున ఏదైతే చనిపోయిన ఓట్లన్నింటినీ కూడా దొంగ వాళ్ళ యొక్క ఫోటోలు మార్చి చనిపోయిన వాళ్ళన్నింటి కూడా దొంగ కార్డులు తయారు చేసుకొని ఉన్నారు. అటు చంద్రగిరి నియోజకవర్గంలో ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని, తిరుపతి నియోజకవర్గం సంబంధించి కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి గాని సమాచారాలు వస్తా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా భారీ ఎత్తున దొంగ ఓట్లు, ఐడి కార్డులు ప్రింట్ చేసి ఉన్నారు. దానిపైన చర్య తీసుకోమని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డైరెక్షన్ లో వాళ్ళ యొక్క కళ్యాణ మండపం సంబంధించి పిఆర్ఆర్ పిఎల్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఉదయం ఐదు గంటల నుంచి భారీ ఎత్తున వేలాది మంది అటు పుంగనూరు నుంచి, పీలేరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలించి భారీగా కూడా ఆ రోజు అక్రమ మార్గంలో వీళ్ళు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.